Audio Jungle.
Chilakaluripet, Palnadu జిల్లా, ఉమ్మడి గుంటూరు సహా రాష్ట్ర వ్యాప్తంగా దయనీయమైన పరిస్థితుల్లో ఉన్న ఎత్తిపోతల పథకాల దుస్థితిపై అసెంబ్లీ వేదికగా గళం విప్పించారు మాజీ మంత్రి ఎమ్మెల్యే ప్రత్తిపాటి పుల్లారావు. బుధవారం అసెంబ్లీ సమావేశాలు ప్రశ్నోత్తరాల సమయంలో ఈ మేరకు రాష్ట్ర భారీ నీటిపారుదల శాఖ మంత్రి క్షేత్రస్థాయి పరిస్థితులను వివరించి చర్యలు తీసుకోవాలని కోరారు. ఉమ్మడి గుంటూరు, పల్నాడు జిల్లా వరకే మొత్తం 150, చిలకలూరిపేట నియోజకవర్గ పరిధిలో 57 వరకు ఎత్తిపోతల పథకాలు ఉన్నాయని, వాటన్నిటికీ కూడా గత వైకాపా ప్రభుత్వం 5 ఏళ్లు ఎక్కడ మరమ్మతులు చేయలేదని ఆవేదన వ్యక్తం చేశారు. ట్రాన్స్ఫార్మర్లు అయినా మోటార్లు దెబ్బతిన్న కనీసం పట్టించుకోకపోవడంతో అన్ని కూడా పూర్తిగా నిరుపయోగంగా మారాయని వాపోయారు. రాష్ట్ర వ్యాప్తంగా కూడా ఎత్తిపోతల పథకాలు ఇదే దుస్థితిలో ఉన్నాయని, మరి ముఖ్యంగా ఆయకట్టులో చివరి భూములు ఎత్తిపోతలు పని చేయక తీవ్రమైన సమస్యతో ఎదుర్కొంటున్నాయన్నారు. చిలకలూరిపేట నియోజకవర్గంలోని భూములు కూడా అలానే నాగార్జున సాగర్ ఆయకట్టు పరిధి చివరిలో ఉన్నాయని, ఆ కాలువలపైనే ఆధారపడి పరిస్థితులు కాబట్టి లిఫ్ట్లను నిధులు కేటాయించాలని కోరారు.
కూడా పూర్తిగా నిరుపయోగమైనటువంటి పరిస్థితుల్లో ఉన్నాయి. మీ ద్వారా నేను గౌరవ భారీ నీటిపారుదల శాఖ మంత్రులు కోరేటువంటిది, లిఫ్ట్ ఇరిగేషన్స్ రాష్ట్ర వ్యాప్తంగా కూడా ఇదే పరిస్థితి ఉంది. కాబట్టి లిఫ్ట్ ఇరిగేషన్ ఎక్కడైతే ఉన్నాయో టైలాండ్స్, చిలకలూరుపేట నియోజకవర్గం చివరి భూముల అధ్యక్ష, నాగార్జున సాగర్ పరిధిలో ఉన్న చివరి భూములు డ్రైనేజీ మీద ఆధారపడినటువంటి భూములు కాబట్టి లిఫ్ట్ ఇరిగేషన్స్ నిధులు కేటాయించి, ఏదైతే లిఫ్ట్ ఇరిగేషన్ తెలుగుదేశం ప్రభుత్వంలోనే లిఫ్ట్ ఇరిగేషన్లు అన్ని స్థాయిల్లో కూడా పూర్తిగా రిపేర్లకు కానీ పూర్తిగా వినియోగంలోకి వచ్చేటువంటి విధంగా నిధులు కేటాయించడం జరిగింది అధ్యక్ష. కాబట్టి గౌరవ మంత్రివర్యులు గారు కూడా వచ్చారు కాబట్టి లిఫ్ట్ ఇరిగేషన్లకి నిధులు కేటాయించి అన్నీ కూడా చివరి భూములకు నీరు అందేటువంటి విధంగా, రైతాంగానికి ఉపయోగపడేటువంటి విధంగా తీసుకురావాల్సిందిగా.